Happy birthday to you. Hi friends, ఈ వీడియో ఓల్డ్ వీడియో, మా తేజస్విని ఫస్ట్ Birthday Video. మేము ఫుల్ వీడియో తీయలేకపోయాము ఆ రోజైతే. సో మీరు తీసిన వరకు అయితే ఈ వీడియోలో మేము మీకు చూపిస్తున్నాము. అలాగే Name Reavel కూడా ఉంటుంది ఈ వీడియోలో, చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఇలా సింపుల్గా మేమైతే బర్త్డే డెకరేషన్ చేసుకున్నాము. ఇలా నేమ్ రివీల్కి అయితే ఇలా మేము డెకరేషన్ చేసాము. ఇట్లా నెంబరింగ్స్ ఇచ్చి మేము ఇట్లా వీడియో అయితే తీసాము. ఒక్కొక్క నెంబరింగ్ తీస్తే మనకు నేమ్ అనేది వస్తుంది. మీరు చూడొచ్చు ఈ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫైనల్గా అయితే మేము Name Reavel చేసాము. చూడండి, ఒక్కొక్క నెంబరింగ్ అయితే నేను తీసేసాను. ఫైనల్గా అయితే మా పాప పేరు తేజస్విని, తేజస్విని అని మేము నేమ్ అయితే రివీల్ చేసాము ఆ రోజు. ఓకే, మా ఐడియా వరకు కొంచెం ఇలా సింపుల్గా అయితే తేజస్విని అనే ఒక నేమ్ అయితే రివీల్ చేసి మేము ఆ రోజు ఫస్ట్ బర్త్డే రోజు మేము పేరు అయితే పెట్టుకున్నాము ఆ తేజస్వినికి. ఓకే, ఈ వీడియో చూసిన ప్రతి అందరు ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.